బాలలక్ష్మి, మాది నారాయణరావుపేట, సిద్దిపేట జిల్లా. మాది గుండ్రాజు మా ఆయన పేరు. నాకు రెండు వేల ఐదులో పెళ్ళి అయింది. ఇద్దరు పిల్లలు. కొడుకు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు, బిడ్డ పదహారు సంవత్సరాలు ఉంటుంది. అయితే మా ఆయన వేరే వాళ్ళతోని ఎఫైర్ పెట్టుకొని, ఒక ఇద్దరు ముగ్గురితోని ఎఫైర్ పెట్టుకొని ఎప్పుడు టార్చర్ చేయడము, ఇబ్బంది చేయడము చేసిండు. చేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వెళ్ళగొట్టిండు. ఇంకొక అమ్మాయితోటి పరిచయం అయ్యి, అయితే ఆ అమ్మాయి వేరే పెళ్ళి అయ్యింది ఆల్రెడీ, సొంత దగ్గర అమ్మాయి. ఆ అమ్మాయికి పెళ్ళి అయ్యింది. ఆ అమ్మాయి పంచాయతీ, మా ఆయన పెద్ద మనిషి, అందులకు పంచాయతీలకు పోయి ఆ అమ్మాయితో కన్వర్జేషన్ చేసుకొని ఆ అమ్మాయితోని ఎఫైర్ పెట్టుకున్నాడు. ఎఫైర్ పెట్టుకొని నన్ను ఆమె వల్ల మమ్మల్ని బాగా టార్చర్ చేసి మమ్మల్ని వెళ్ళగొట్టిండు ఇంట్లో నుంచి వెళ్ళి. ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఈ మధ్యలో ఒక సంవత్సరం నుంచి వెళ్ళి సహజీవనం చేస్తుండు సిద్దిపేటలో వండుకుంటూ. ఇదేందని ప్రశ్నించి నేను పోలీస్ కంప్లైంట్ చేస్తే ఇక్కడికి వచ్చి నా పిల్లలకు నాకు న్యాయం చేస్తా అని అన్నాడు. ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదు. ఇదేమి అని ప్రశ్నిస్తే నేను చెయ్యా, నా పిల్లలు నా దగ్గరనే ఉంటారు, నువ్వు ఎటన్నా పో అని నన్ను అంటుండు. ఆమెకు పుట్టిన అమ్మాయి ప్లస్ ఆమె తోలుకొచ్చుకొని వాళ్ళని సాదుతుండు, నన్ను నా పిల్లల్ని ఏం చూస్తలేడు. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో మా ఊర్లకే తోలుకొచ్చి అక్కడ ఉంటుండు. మా పిల్లలు పోతే మా పిల్లల్ని కొట్టడము, నన్ను కొట్టడము, బాగా ఇబ్బంది పెట్టి అది చేస్తుండు. నాకు ప్లీజ్ దయచేసి నాకు సపోర్ట్ చేయండి, న్యాయం చేయండి అని నేను కోరుకుంటున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.